ఒకప్పుడు వరుస విజయాలు అందుకున్న నిర్మాత Dil Raju పంపిణీ రంగం నుంచి నిర్మాణ రంగంలోకి వచ్చి దిల్ సినిమా నుంచి వరుసగా కుటుంబ కథా చిత్రాల నిర్మాతగా, కొత్త దర్శకులను పరిచయం చేసే నిర్మాతగా, వైవిధ్యమైన కథలను అందించే నిర్మాతగా ఆయన అనేక విజయాలు అందుకున్నారు. Dil Raju అన్న అన్న పేరు ఒక కొంతకాలం ఒక సంచలనమైంది. Dil Raju ఏ సినిమా తీసినా తప్పకుండా అది విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి అనే టాకు ఇండస్ట్రీలో కూడా వచ్చింది. చాలామంది సీనియర్ నిర్మాతలు ఒక సినిమా తీయడమే గగనమైన ఈ రోజుల్లో Dil Raju ఒకే క్యాలెండర్ ఇయర్లో వరుసగా సినిమాలు తీయడం, కొన్ని సినిమాలు అండర్ ప్రొడక్షన్లో ఉండగానే కొత్త సినిమాలకు శ్రీకారం చుట్టడం, కొత్త సినిమాలను ప్రకటించడం, ఇలా అనేక సంచలనాలకు కేంద్ర బిందువుగా Dil Raju నిలిచారు. ఆయన అందించిన ఆర్య కావచ్చు, బాలాగాం లేదా బొమ్మరిల్లు, నువ్వు వస్తా సారీ బృందావనం, ఇలా అనేక సినిమాలు ఆయన నుంచి వచ్చి సంచలన విజయాన్ని అందుకున్నాయి. అలాంటి Dil Raju ప్రొడక్షన్ నుంచి ఈ మధ్య వస్తున్న సినిమాల ఫలితాలు మాత్రం పూర్తిగా నిరాశపరుస్తున్నాయి. తాజా సినిమా Love me Love me లాంటి కథను ఆయన ఎలా ఎంపిక చేసుకున్నాడు, ఈ సినిమాను జనాలు చూస్తారని ఎలా అనుకున్నాడు అనే సంశయం ఆ సినిమా చూసిన అందరికీ కలుగుతుంది. అంటే Dil Raju లో జడ్జిమెంట్ చేసే కెపాసిటీ తగ్గిపోయిందా? ఈ ఒక ఇరవై ఏళ్ల ప్రయాణం తర్వాత ఆయనలో ఒక మూస ధోరణి వచ్చేసిందా అనే అనుమానం కూడా సినీ వర్గాల్లో కలుగుతుంది. Dil Raju అంటే ఒకప్పుడు కథను జడ్జి చేసేవాడు. ఎలాంటి కథ అయినా సరే ఈ సినిమాగా పనికొస్తుందా లేదా అన్న అభిప్రాయాన్ని ఆయన ఖచ్చితంగా చెప్పగలిగేవాడు. ఇతర నిర్మాతలు కూడా తాము తీసిన సినిమాలు పంపిణీ కోసం Dil Raju ను సంప్రదించి ఆయన షో ఆయన కోసం షో వేస్తే ఆయన షో చూసి బాగుందని జడ్జిమెంట్ చేస్తే కొనుక్కునేవాడు. లేదా Dil Raju రిజెక్ట్ చేస్తే ఈ సినిమా ఇండస్ట్రీలో టాక్ వచ్చేది. Dil Raju చూసి ఆయన నచ్చలేదు అంటే ఈ సినిమా బాగాలేదేమో అనే అభిప్రాయం కూడా వ్యక్తమైన ఆ రోజుల నుంచి ఆ తర్వాత ఈ రోజుల్లో తీస్తున్న Dil Raju సినిమాలు చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఒక చౌకబారు పేలవమైన సినిమాలు ఆయన ప్రొడక్షన్ నుంచి రావడం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులే. ఇరవై కొద్ది కొద్ది రోజుల క్రితం ఆయన మీడియా సమావేశంలో తన తర్వాత జనరేషన్ అంటే తన వారసులు ఈ నిర్మాణంలోకి వస్తున్నారని, తన కుమార్తె కావచ్చు, తన అన్న కుమారుడు కావచ్చు, వీళ్ళు ప్రొడక్షన్ వ్యవహారాలు చూస్తారని ఆయన ప్రకటించాడు. అంటే కొత్త జనరేషన్కు అందించే కథల విషయంలో తనకంటే తన తర్వాతి తరం ఖచ్చితంగా జడ్జి చేయగలుగుతుందనే అభిప్రాయంతో ఆయన వచ్చారు. పైగా ఇలాంటి నిర్ణయం తీసుకోకుంటే తన ప్రయాణం మధ్యలోనే ఆగిపోతుందన్న భయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. కానీ జరుగుతున్న తీరేమిటి? తర్వాత జనరేషన్లో ఆయన బలగం తప్ప మరే సినిమా జడ్జిమెంట్ విషయంలో చేతులెత్తేశారు. అంటే కేవలం తను ఎంపిక చేసుకున్న వారసులు అంటే తన కుమార్తె కావచ్చు, మిగతా అన్న కుమారుడు కావచ్చు, వాళ్ళ జడ్జిమెంట్కే ప్రాధాన్యత ఇస్తూ తను తప్పుకున్నాడా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అయితే Dil Raju ఒపీనియన్ లేకుండా ఏ సినిమా కూడా పట్టాలెక్కదన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా love me అనే ఒక పేలవమైన సినిమా రావడం చాలా ఆశ్చర్యం కలిగించింది. బహుశా ఈ సినిమా రిలీజ్ అయ్యి ఫలితం వచ్చాక Dil Raju కి ఇది డిసప్పాయింట్ చేసింది అని అనిపించవచ్చు. కానీ ఈ సినిమా అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడే, ఈ కథ గురించి చెప్తున్నప్పుడే చాలామందికి డౌట్ వచ్చింది, ఈ ఇలాంటి సినిమా జనం చూస్తారా అన్నది. అదే అభిప్రాయం ఇప్పుడు ప్రేక్షకులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ఈ అనుభవానికి కొత్త తరానికి మధ్య కొంత గందరగోళం ఏర్పడినట్టుగా కనిపిస్తుంది. అంటే కొత్త తరం అద్భుతాలు సృష్టిస్తుంది అని పాత తరం అనుకున్నా కొత్త తరం కథల ఎంపికలో డొల్లతనం బయటపడుతుంది. సి అశ్వనీ దత్ వారసులు అంటే ఆయన ఇద్దరు అమ్మాయిలు అన్నీ మంచి శకునములే. నిజానికి కాన్సెప్ట్ చాలా గొప్పది, కానీ ఆ సినిమా మీద పెట్టుకున్న ఆశలు చాలా డిసప్పాయింట్ చేసి ఆ సినిమాను డిజాస్టర్ చేశాయి. దాదాపుగా పాతిక కోట్ల నష్టం ఆ చిత్ర బృందానికి వచ్చింది. అంటే అశ్వనీ దత్ తీసుకునే జడ్జిమెంట్ కంటే వాళ్ళ వా వారసులు అంటే కుమార్తెలు తీసుకునే జడ్జిమెంటు పేలవంగా తయారైంది. అందుకే ఈసారి ప ప్రభాస్తో సినిమా తీస్తున్న కల్కి విషయంలో సి అశ్వనీ దత్ నేరుగా ఎంటర్ అయ్యి ఆయన వ్యవహారాలు చూసుకుంటున్నాడు. ఇక Dil Raju విషయానికి వస్తే ఆయన ఆయన నెక్స్ట్ తరానికి సినిమాకు ఒక ప్రోత్సాహం అందించడం మంచిదే అయినప్పటికీ ఆయన తప్పుకుంటే మాత్రం ఈ ప్రొడక్షన్ వ్యవహారాల్లో చాలా ప్రమాదం అని అనేక సంకేతాలు అందుతూనే ఉన్నాయి. వరుసగా ఆయన తీస్తున్న శాకుంతలం సినిమా నుంచి కూడా ఆయన జడ్జిమెంట్కు కొద్దిగా బీటలు బారాయి. కానీ ఆయన అనుభవం ఎక్కువ ఎక్కువ ప్రొడక్షన్స్ పెట్టుకోవడం, ఎక్కువ వ్యవహారాల్లో దూరడం, ఒకవైపు పంపిణీ, ఒకవైపు ఎగ్జిబిషను అంటే థియేటర్సు, మరోవైపు నిర్మాణం, ఇవన్నీ కాకుండా సినిమా బాడీస్లో ఎన్ ఇంటర్ఫియరెన్సు, ఇతర వ్యవహారాల్లో జోక్యం, రియల్ ఎస్టేటు, ఇలా ఆయన మైండ్ డైవర్ట్ కావడం వల్ల ఈ love me లాంటి ఒక చౌకబారు సినిమాలు జనాలకు వచ్చి డిసప్పాయింట్ చేస్తున్నాయి. నిజానికి Dil Raju ఎంత సక్సెస్ఫుల్గా ఉంటే అంత కొత్త దర్శకులు చిత్ర పరిశ్రమకు వస్తారు, కొత్త హీరోలు వస్తారు. అలాంటి Dil Raju ఇలా డైవర్షన్ వల్ల ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిని ఆయన ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు.